హాయ్, నేను మీ పవన్. సో నిన్న ఫ్యామిలీ వీక్ స్టేజ్ మీద కూడా వచ్చేసారు, ఎవ్రీబడి is happy. అయితే తనూజాలో మాత్రం అంటే సాటర్డే ఎపిసోడ్ జరిగింది. సాటర్డే రోజే తనూజ వాళ్ళ సిస్టర్ది కూడా మ్యారేజ్, అందుకే చాలా డల్గా కూర్చుంది. అదే టైంలో నాగార్జున కూడా అంతకు ముందు రోజు అంటే ఫ్రైడే షూటింగ్ జరిగి ఉంటుంది. ఫ్రైడే షూట్ జరిగితే మనకి సాటర్డే ఎపిసోడ్ ఉంటుంది కదా, దానిలో ఫుల్ అవుట్ అండ్ అవుట్ నీ కళ్ళు నెత్తికెక్కా పొగరెక్కిందా అనే పాయింట్ ఒకటి, అండ్ సాటర్డే రోజు వాళ్ళ సిస్టర్ మ్యారేజ్ ఒకటి, ఇవన్నీ కలగా పులకంగా ఉన్నాయి. అయితే నేను చేసిన ప్రతి ఒక్కటి చాలా డీసెంట్గా చాలా వెరీ వాల్యుబుల్ వెరీ గుడ్గా వెళ్ళట్లేదు అనే పాయింట్ అయితే తనుజాకు అర్థమైందని నేను అనుకుంటున్నాను. బట్ ఇక్కడ ఏమైందనంటే మళ్ళీ టాప్ ఫైవ్లోకి వచ్చేసరికి ఫ్యామిలీ వీక్ అందరూ ప్రతి దానిలో పెట్టిన ప్రతి దానిలో సెకండ్లోనో థర్డ్లోనో మొత్తానికి ఏదో ఒక ప్లేస్లో తనూజ ఖచ్చితంగా ఉంది, ఇమాన్యుయల్ కూడా ఖచ్చితంగా ఉన్నాడు. కొన్ని ప్లేసెస్లో సుమన్ ఉన్నాడు. సుమన్ వాళ్ళ అమ్మాయి రావటం వాళ్ళిద్దరు చాలా క్యూట్గా అనిపించారు నాకు. డాడీ అది ఇది అని చెప్పి చాలా ఓపెన్గా చాలా హార్ట్ఫెల్ట్గా ఉన్నారు వాళ్ళ ఫ్యామిలీ అంతా అని అనిపించింది కొంతమంది. అలాగే డెమాన్ పవన్ వాళ్ళ ఫాదర్ కూడా, ఆయన కూడా చాలా హుందాగా, ఆయన అంత డిసీజ్ తోటి కూడా స్టేజ్ దగ్గరకు వచ్చి మాకు మీ నాన్నగారు అంటే ఇష్టం, నేను హగ్ చేసుకోవచ్చా అని చెప్పి చక్కగా ఆయన్ని అడిగే అడిగిన విధానం అది కూడా చాలా బాగుంది. ఎక్కడగా పేరెంట్స్ కంటెస్టెంట్లు కాదండి, నిజంగా నచ్చింది ఈసారి వాళ్ళ పేరెంట్స్ వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు చాలా బాగా నచ్చారు. అలాగే పాపం రీతు కూడా ఎంత తను బ్యాడ్ పోర్ట్రే అవుతున్నా కూడా బయట వాళ్ళ అన్నయ్య వచ్చి చాలా బాగా వెళ్తుంది బయట. అంటే డిమోరలైజ్ చేయడం ఎందుకులే అనుకున్నాడేమో, ఎందుకనంటే తనకి బ్యాడ్ బయట కొన్ని తన పర్సనల్ విషయాల్లోనూ చాలా బ్యాడ్ అయిపోయింది. అలాగే హౌస్లో డెమాన్ పవన్ తోటి చేసే విధానం కూడా చాలా బ్యాడ్ అయిపోయింది. ఇక్కడ ఏంటంటే ఇక్కడ వరకు ఉంటేనే ఫ్రెండ్షిప్, అది మించిందనుకోండి దాన్ని ఏమంటారు, అదే కదా డెమాన్ పవన్ అండ్ రీతు మధ్యలో అది ఇద్దరికీ బ్యాడ్ అవుతుంది. అది ఎంతమంది చెప్పినా వాళ్ళు ఇప్పటిదాకా వచ్చారు, ఇక అలాగే ముందుకెళ్తారు, ఎందుకంటే వాళ్ళకి సెట్ ఆఫ్ ఆడియన్స్ ఉన్నారు అని కాసేపు అనుకుందాం. డెమాన్ పవన్ అనుకున్నారేమో కానీ I still don't believe Ritu has got fan following. ఎందుకు అని అంటే తను డెమాన్ పవన్ తన ఆట తను ఆడుకోలేక డెమాన్ పవన్ గేమ్ కూడా పాడు చేస్తుంది. ఇప్పుడు కెప్టెన్ అయింది కదా, ఇప్పుడు నామినేషన్స్లో తన పేరు కూడా ఎలా వచ్చింది, ఎందుకు అంత పెద్ద గొడవ అయింది అనేది కూడా నేను మీకు చెప్తా. ఏంటి అంటే నేను మీకు జస్టిఫికేషన్ కూడా ఇస్తాను, టైటిల్ జస్టిఫికేషన్, తమ్నేల్ జస్టిఫికేషన్. ఇక్కడ సుమన్ వాళ్ళ అమ్మాయి అబ్బాయి వెళ్ళిపోయారు కదా, సంజన వాళ్ళ అమ్మ మేనల్లుడు వచ్చి ఇన్పుట్స్ ఇచ్చారు. అందులోనూ వాళ్ళ మేనల్లుడు ఇచ్చిన ఇన్పుట్స్ సంజన వాళ్ళ మేనల్లుడు అంతా ఇంత కాదు. ఏంటంటే ఫస్ట్ ఒకటి రెండు మూడు వారాల వరకు నువ్వు ఓకే, ఏదో చేయాలనుకున్నావు, ఏదో దొంగతనం చేద్దాం అనుకున్నావు, ఏదో కంటెంట్ క్రియేట్ చేద్దాం అనుకున్నావు, అంతవరకు ఓకే. కానీ తర్వాత డిపెండ్ అయిపోయావు, నువ్వు ఇండివిజువల్ గేమ్ లేదు, నువ్వు అసలు ఎక్కడా డిఫెండ్ చేసుకున్నట్టు అనిపించట్లేదు, నువ్వు ఇలా ఆధారపడినట్టే ఉన్నావు అని అనేసరికి నాగార్జున కూడా మాట్లాడనిచ్చేశాడు. ఇక్కడ ఒక చిన్న విషయం గమనించండి, ఏదన్నా జడ్జిమెంట్ చెప్పాలన్నా ఇద్దరి మధ్యలో గొడవ అవుతే ఇమాన్యువల్ లే అని చెప్పి ఇమాన్యువల్ ఒపీనియన్ తీసుకుంటాడు, అక్కడ దివ్య ఒపీనియన్ తీసుకుంటాడు, లేదా అందరూ హౌస్లో ఉన్న ప్రతి ఒక్కళ్ళ ఒపీనియన్ తీసుకుంటాడు. సంజనాని మాత్రం లేపి ఇదేంటి చెప్పు, నీ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎవరిది తప్పు ఎవరిది రైట్ అనేది చాలా చాలా తక్కువ సార్లు తీ తీసుకుంటాడు. ఏంటంటే ఆటలో బుడంకాయ లాగా అనమాట. సో ఇప్పుడు ఈరోజు ఎందుకు ఈ మాట చెప్తున్నాను అని అంటే, ఆ మాట కాకుండా నేను కూడా ఫైట్ చేస్తాను, నేను కూడా గందరగోళం చేయగలను అని చెప్పి భయంకరమైన గొడవ చేసిందంట సంజన అండ్ రీతు మధ్యలోపల. ఇవాళ జరిగిన, అంటే ఈరోజు రాబోయే ఎపిసోడ్లో, అంటే నిన్న జరిగిపోయింది గొడవ, షూటింగ్ కూడా అయిపోయింది, ప్యాక్ అయిపోయింది ఎపిసోడ్. ఈరోజు ఈవినింగ్ వస్తుంది మనకు. ప్రోమో వన్లో మనకు ఒకటి చూపెట్టారు, ఇప్పుడే ప్రోమో వన్ చూసే ఇది చేస్తున్నా నేను. దీనిలో ఎవరెవరిని నామినేట్ చేశారు, సీక్రెట్ నామినేషన్స్ ఎందుకు పెట్టారు అనేది. అసలు సీక్రెట్ నామినేషన్స్ ఎందుకు పెట్టారు? సీక్రెట్ నామినేషన్స్లో సంజనాకి రీతుకి ఏ పాయింట్లో గొడవైంది అనేది మనం కొంత ప్రిడిక్ట్ చేద్దాం. ఎందుకనంటే సెకండ్ థర్డ్ ప్రోమోస్ రాకముందే ఈ వీడియో మీకు వెళ్ళిపోతుంది. సో నా ప్రిడిక్షన్ ఏంటంటే రీతుకి సంజనాకి కూడా అంతంత మాత్రంగానే ఉంది. చూడండి, రీతు కూడా డైలాగులు వేస్తూ ఉంటుంది ఇమాన్యుయల్ తోటి సరదాగా ఫన్ చేసేటప్పుడు. రీతు కానీ దివ్య కానీ ఏదో మాస్క్ లేసో లేకపోతే మొహాలకి ఏదో కాటిక పూసో పౌడర్ రాసో ఏదో చేసేటప్పుడు ఇమాన్యుయల్ తోటి మధ్యలో నా కొడుకు నా కొడుకు అనుకుంటూ సంజన ఈ మొత్తం స్పాయిల్ చేసేస్తుందని డైలాగ్ వేసేస్తుంది రీతు. అది నిజమేనేమో కూడా, అది ఫన్ కాకుండా ఏదో నేను కూడా జూ దూరాలీల మధ్యలో నేను కూడా కంటెంట్ క్రియేటర్ అవ్వాలి అన్నట్టుగా ఏదో తాపత్రయపడుతూ ఉంటుంది సంజన. అక్కడ ఏం అవ్వదు సావదు, అక్కడ కంటెంట్ ఏమి క్రియేట్ అవ్వదు. సో ఈరోజు వాళ్ళిద్దరి మధ్యలో చాలా హయ్యెస్ట్ ఇదైంది. వీళ్ళిద్దరి గొడవ అనేది పక్కన పెడితే ఈరోజు హయ్యెస్ట్ టాప్ ఎండ్లో ఏ సీజన్లో లేనంత గొడవ, వాళ్ళిద్దరూ నోరు పారేసుకుంటే సంజన కూడా ఫిల్దీ లాంగ్వేజ్ యూజ్ చేసింది. మరి అది మనకి ఎపిసోడ్లో చూపిస్తారా లేదా అనేది పక్కన పెడితే, ఎందుకంటే ఫ్యామిలీ ఆడియన్స్ చూస్తారు కాబట్టి. చాలా ఫౌల్ లాంగ్వేజ్ వాడిందంట సంజన రీతు మీద. మేబీ ఏ విషయంలో మేబీ ఏ విషయంలో వాడుంటుంది అనేది మీకు కూడా అర్థమై ఉంటుంది. డెమాన్ పవన్ అండ్ రీతు మధ్యలోపల ఉన్న, అంటే మాధురిని మించి వాళ్ళ మీద ఎలిగేషన్ ఏదైతే చేసిందో మాధురి నామినేట్ చేసేటప్పుడు, నామినేషన్స్ జరిగేటప్పుడు సేమ్ అంతకి మించి టూ పాయింట్ ఓ లాగా. ఇప్పుడు ఈ టూ పాయింట్ ఓ అనేది పాజిటివ్గా వాళ్ళ గేమ్కి వాళ్ళకి ప్లస్ అయితే టూ పాయింట్ ఓ అంటామండి, మైనస్ అయ్యి ఇంకా దిగజారిపోతే దాన్ని టూ పాయింట్ ఓ ఎందుకంటాం? ఇప్పుడు సంజన టూ పాయింట్ ఓ అని పెట్టారు కొంతమంది రివ్యూవర్స్. అది ఆవిడ ఫౌల్ లాంగ్వేజ్ వాడుతూ ఆవిడకి ఎలాంటి ఉపయోగం లేకపోయినా మధ్యలో దూరుతూ, లేదు నేను కూడా కంపల్సరీ. ఇప్పుడు మిగతా వాళ్ళు ఇప్పుడు కళ్యాణ్ లేకపోతే డెమోను కొట్టుకున్నారంటే వాళ్ళు టాస్క్లు ఆడతారు, వాళ్ళ బలప్రయోగం చేస్తారు, లేకపోతే రకరకాల విన్యాసాలు చేస్తారు, గుడ్డో బ్యాడో ఏదో ఒకటి ఒపీనియన్ ఉంది. వాళ్ళు నెక్స్ట్ లెవెల్కి వెళ్ళారు అని అంటే కళ్యాణ్ వెళ్ళాడంటే టూ పాయింట్ వన్ అంటాం, తనూజ అంటే టూ పాయింట్ వన్ అంటాం, ఇమాన్యువల్ అంటే టూ పాయింట్ వన్ అంటాం. bharani ఇప్పుడు ఏదన్నా నోరు మాట్లాడగలిగి ఏదో అరిచాడు లేకపోతే గట్టిగా అందరినీ టార్గెట్ చేసి తను అనుకున్నది అనుకున్నట్టు ఓపెన్గా చెప్తాడు. ఉంటే ఉంటా, హౌస్లో పోతే పోతే అనుకుంటే అది టూ పాయింట్ ఓ అనుకోవచ్చు. సంజనాని ఏ రకంగా టూ పాయింట్ ఓ అనుకోవాలి? ఇక మళ్ళీ మనం సంజన టార్గెట్ అని ఏడ్చేవాళ్ళు కూడా ఉంటారు. ఈ పక్కన పెడతాం కాసేపు ఈ టూ పాయింట్ ఓ టాపిక్. నిన్న రీతుకి ఎవరెవరికి మనకి వచ్చింది హింట్స్ వచ్చాయి మీ గేమ్ గురించి అని అంటే, సుమన్ని పక్కన పెట్టేస్తే సంజనాకి మంచి హింట్సే వచ్చాయి, నువ్వు ఇలా ఆడు అని బట్టే తను రెచ్చిపోయింది ఈరోజు నామినేషన్స్లో. ఇదొక పాయింట్. నెక్స్ట్ రీతు, రీతుకు కూడా అఖిల్ వచ్చాడు. లాస్ట్ టైం అంటే సీజన్స్లో తను రన్నరప్గా నిలిచాడు. సెకండ్ టైం కూడా తను ఆన్లైన్ దానిలోకి వెళ్ళినప్పుడు అంటే టీవీలో టెలికాస్ట్ కాకుండా జస్ట్ మీకు లైవ్లో ఓటీటీ కంటెంట్లో వచ్చినప్పుడు అఖిల్ కూడా మళ్ళీ సెకండ్ టైం కూడా రన్నరప్గా నిలిచాడు. సో తను కూడా నువ్వు ఎందుకు ఇది చేయట్లేదు, నువ్వు నువ్వు తగ్గేదేలే అన్నట్టు కార్డు తీశాడు. తర్వాత నువ్వు బాగా ఆడుతున్నావు, అసలు నెగిటివిటీ లేదన్నాడు. వాళ్ళ అన్నయ్య కూడా అన్నాడు. మళ్ళీ డెమాన్ పవన్ పిలిచి, పవన్ నువ్వు ఎందుకు రీతుడిని నామినేట్ చేసావు, అస్సలు అర్థం కాలేదు మాకు, అది అనవసరం కదా అన్నాడు. ఏదో మనసులో పెట్టుకుని నువ్వు రీతు వేరే వాళ్ళతో మాట్లాడుతుంటే కుళ్ళుతోటి చేసావన్న రేంజ్లో అన్నాడు. మరి అఖిల్ కూడా మోనాల్ని అలాగే చేశాడు కదా, సేమ్ అదే చేశాడు. ఇందాక ఒక రివ్యూలో కూడా నేను చూస్తే సేమ్ నా థాట్ కూడా తను కూడా అదే చెప్పాడు. ఇంకొక ఇంకొక పర్సన్, అరే ఎందుకు అనిపించింది అట్లా? అవును నీ నీకు అనిపిస్తే ఒకటి, పక్కన వాళ్ళు చేస్తే ఒకటి. ఇక్కడ బయటికి వెళ్ళిపోయిన వాళ్ళందరూ ఏం చేస్తున్నారంటే నువ్వు ఇలా ఆడు, నువ్వు ఇలా చెయ్యి, అక్కడ ఉన్న వాళ్ళకి తెలుస్తుంది. ఆ హౌస్ హార్మనీలో వాళ్ళకి ఆ టైంలో ఏదనిపిస్తే, ఏ పాయింట్ మీద చెయ్యాలనిపిస్తే నామినేషను ఆ పాయింట్ మీద వాళ్ళు ట్రిగ్గర్ అవుతారు, చేస్తారు. అది మనం ఏమి చేయలేం. ఇప్పుడు ఏదన్నా మార్చుకోగలిగారా? ఈ సీజన్లో ఇన్ని హింట్స్ వచ్చినా ఒక్కళ్ళంటే ఒక్కళ్ళు కూడా మారలా. bharani బాండ్స్ని బట్టి ఆయన ఏదో మారుదామని ట్రై చేస్తున్నాడు కానీ ఇంకా మారలా. తనూజ నోరు అలాగే కంటిన్యూ చేస్తుంది, నోరు కొంచెం పెద్దది చేస్తుంది. ఆఖరికి హింట్స్ వచ్చిన తర్వాత ఇంకా ఇంకా నోరు పెరిగిపోయింది, యాటిట్యూడ్ పెరిగిపోయింది. డెమాన్ పవన్ అండ్ రీతు వాళ్ళిద్దరే అన్న మారారా? వాళ్ళు మారలా. కళ్యాణ్ అండ్ తనూజ విషయంలో కళ్యాణ్ ఏమన్నా మారాడా? లేదు. మారాడు అని అయితే నాకు అనిపించట్లేదు. కళ్యాణ్ తనూజ విషయంలో పర్టికులర్గా తనకి కొంత ప్రొటెక్ట్ చేస్తూనే ఉన్నాడు, ఏదైనా టైం వచ్చినప్పుడు ఇది చేస్తూనే ఉన్నాడు. అంటే ఇక్కడ టాస్కుల పరంగా టాస్కులు ఆడడం వేరు, అగ్రెసివ్గా ఆడడం వేరు. మొన్నటిదాకా బాగా ఆడాడు, అంతా ఓకే. వాళ్ళ ఫాదర్ వచ్చాడు, అతని గ్రాఫ్ పెరుగుతుంది, ఇంకా ఫ్యాన్స్ పెరుగుతారు. అరే ఇది వాళ్ళ ఫాదరు, వాళ్ళ ఫ్యామిలీ సూపర్ డూపర్ కదా అని నేనే చెప్పేది, అంతా ఓకే. నేను ఇక్కడ మాట్లాడేది వాళ్ళు ఒరిజినల్గా కొంతమంది పర్టికులర్ విషయంలో, ఇప్పుడు తనుజ విషయంలో కళ్యాణ్, డెమోన్ విషయంలో రీతు, రీతు విషయంలో ఇతను, అలాగే సంజన విషయంలో ఇమాన్యుయల్. సంజనాని ఎందుకు అంత వెనకేసుకుని రావడము? అసలు మూడు అస్త్రాలలో ఓకే ఫైన్, ఎవరు పోతే పోయారులే అని ఊరుకోకుండా నాగార్జున అదే అడిగాడు, నువ్వు ఊరుకోకుండా నువ్వు ఎందుకు చేసావు, నీకు వాళ్ళు కాంపిటీటర్సే అవుతారు కదా అని. పోనీ సంజన ఏమన్నా మారుతుందా? ఈరోజు ఎపిసోడ్ చూడండి, తను నువ్వు పాయింట్ చెప్పు మమ్మీ, కానీ నువ్వు ఇష్టం వచ్చినట్టు నువ్వు మాట్లాడడం వల్ల నువ్వు బ్యాడ్ అయిపోతావు, నువ్వు చెప్పే పాయింట్ కరెక్ట్ అయినా అని ఎన్నిసార్లు చెప్పాడు.
చాలాసార్లు చెప్పాడు కదా, అయినా ఏమన్నా మారిందా? ఇప్పుడు ఎలా ఉంటుందంటే గోడ కొట్టిన సున్నం బయటికి ఎలా రాదో, మనసులో పురుకో బుద్ధి అన్నట్టు అది బయటికి పోదు, పుడకల దాకా అంటారు మామూలు వాడుక భాషలో. ఇంకా తనూజ సీరియల్ పర్ఫార్మెన్సు బాబోయ్ నిన్న మామూలుగా కాదు, సెంటిమెంట్ పిండేసి ఆయింట్మెంట్ కూడా రాసేసింది అని చెప్పి అన్నారు. సో ఎవరు గోడ కొట్టిన సున్నంలాగా ఎవరికెవరు మారే పరిస్థితి ఏమీ ఉండదు. ఇక హరిత అండ్ పవన్ పవన్ సాయి అనుకుంటా తన పేరు, సీరియల్ యాక్టర్స్ ఇద్దరు వచ్చారు. ఎందుకనంటే తనూజ వాళ్ళ ఇంట్లో శనివారం రోజే పెళ్లి జరిగింది. ఈ ఎపిసోడ్ కూడా శనివారం రోజే ముందు రోజు జరుగుతుంది కదా మనకి, సండే ఎపిసోడ్ ఎప్పుడు ముందు రోజు జరుగుతుంది. ప్రతిసారి షూటింగ్ మనం నిన్నటిది ఈరోజు చూస్తాం ఎపిసోడు. సో అందులో భాగంగా వాళ్ళందరూ బిజీగా ఉన్నట్టున్నారు, వాళ్ళ మదర్ కానీ అందరూ సిస్టర్స్ వాళ్ళంతా. సో ఈ విషయంలో వాళ్ళు రాలేకపోతే వాళ్ళ మదర్ ప్లేస్లో హరిత, అంటే ముద్దమందారం సీరియల్లో వాళ్ళ మదర్ ఆవిడ, సో వాళ్ళు పవన్ సాయి ఇద్దరు వచ్చారు. వచ్చింది వచ్చినట్టు ఊరుకోకుండా, అంటే బాధ అయితే ఉంది ఇక్కడ, వాళ్ళ సెంటిమెంట్స్ని మనం ఎలాంటి పరిస్థితుల్లో తక్కువ చేయడానికి లేదు. ఎందుకనంటే తనూజాకి అక్కడ వాళ్ళ సిస్టర్ మ్యారేజ్ జరుగుతుంది, వెళ్ళలేకపోతే ఎంత బాధగా ఉంటుంది. మనకు ఒక చిన్న బర్త్డే పార్టీకి ఎవరన్నా అటెండ్ అవ్వకపోతేనే ఇంట్లో అయ్యో మన వాళ్ళు, మన అన్నయ్య, తమ్ముడు, లేకపోతే ఇంకోటి ఇంకోటి ఇలా ఉంటుంది. అలాంటిది ఈ అమ్మాయి చాలా బరువు బాధ్యతలు తీసుకునే అమ్మాయి. ఈ విషయంలో మాత్రమే తనూజాకి ఆ ఎమోషన్ క్యారీ అవడంలో, అందుకే అన్యమనస్కంగా అంటారు, అంటే పట్టి పడ్డనట్టు అక్కడ ఏం జరుగుతుందో కూడా పెద్దగా ఇది లేనట్టు అలా కూర్చుండిపోయింది. వాళ్ళు కూడా వచ్చి చెప్పారు, అయితే హరిత హరీష్ ఇన్పుట్స్ ఇస్తే బాగుండేదేమో, నువ్వు బాగుంది, ఓకే ఫైన్, బాగా ఆడుతున్నావు అది ఇదని. అలాగే ఇన్పుట్స్ ఇవ్వడంలో కొంతమంది ట్రోల్ చేసే విధంగా ఆవిడ ఇన్పుట్స్ ఇచ్చింది. ముద్దమందారం కొంత మర్యాద మనుషులు కొంతమంది, అంటే మర్యాద మనిషిని ఉద్దేశించి ఆ మాట అన్నది. పువ్వులు పెట్టాలని చూస్తారు, ఆ పువ్వులన్నీ గుచ్చి మనం హారం చేసుకుని దేవుడి మేడలో అయ్యి ప్రశాంతంగా ఉండాలి అని చెప్పి, అది కొంచెం ఎక్కువైంది అనిపించింది కొంతమందికి. కొంతమందికి ఓకేలే సీరియల్ ఆర్టిస్టులు కదా వాళ్ళు అట్లానే ఉంటారు, ఎందుకు ఆవిడంత అంటే ఎమోషన్ అనేది తనూజాకు ఉంటుంది, ఎందుకనంటే వాళ్ళ సిస్టర్ మ్యారేజ్ జరుగుతుంది కాబట్టి. ఈవిడ అంత ఎమోషనల్ అయిపోయి అబ్బా సూపరు డూపరు ఓకే హ్యాపీ నాకు అసలు అనేది తీసుకోవడం అనేది, అరే ఈవిడికి కూడా కొంత పార్ట్ తనుజాకున్న ఫ్యాన్స్ హరితకు కూడా వచ్చేయాలన్నట్టు అన్న బిహేవ్ చేసిందా అని చెప్పి చాలామంది నెగిటివ్గా మాట్లాడుతున్నారు ట్విట్టర్లో కానీ సోషల్ మీడియాలో కానీ. సో నాకు తెలిసి వాళ్ళ ఎమోషన్స్కి మనం కొంచెం గౌరవం ఇస్తేనే బాగుంటుందేమో అనేది నా పాయింట్. ఇక మనం ఇంకో మాట మాట్లాడాలి, అదేంటంటే మనం ప్రోమోలో ఈరోజు ఎవరెవరిని నామినేట్ చేశారు, ఏ పాయింట్ మీద చేశారు, ఎవరు దోబూచి ఆడుతున్నారు, ఎవరు దొంగాట ఆడుతున్నారు, ఎవరు తోతిరి ఆడుతున్నారు, ఎవరు తొండి ఆడుతున్నారు, ఈ విషయాలన్నీ మాట్లాడే ముందు అస్త్రా ఇచ్చారు, సరే బాగానే ఉంది. ఆ అస్త్రాకి ఎన్ని పవర్స్ ఉంటాయి బాబు? ఒక అస్త్రాకి ఆఖరికి అర్జునుడు కూడా ఆగ్నేయాస్త్రం వేరుగా వాడతాడు, వరుణాస్త్రం వేరేగా వాడతాడు, బ్రహ్మాస్త్రం వేరేగా ఆడతారు అర్జునుడు కానీ కర్ణుడు కానీ. మీరు మాత్రం ఒకే అస్త్రాలు ఇన్ని పవర్స్ పెట్టి, పైగా ఆ పవర్ ఏంటి, ఎప్పుడు ఎలా చేంజ్ అయినా చేయొచ్చు బిగ్ బాస్. అంటే ఆ అస్త్రానికి జుమ్ కాని చూమంతర్ అని మనం చిన్నప్పుడు ఆడుకున్నాం, చూమంతర్ అని చెప్పి ఇప్పుడు నువ్వు సేవ్ చేసేయి, ఓకే ఇద్దరిని సేవ్ చేసావా, ఓకే. ఆ అస్త్రాన్ని పెట్టి ఆ టైం వచ్చినప్పుడు చెప్తామనంటే వాళ్ళకే తెలీదు, టైం వచ్చినప్పుడు చెప్పడం కాదు. నాకు మాత్రం ఏం తెలుసు, ఇంటికి వెళ్ళి చూసుకోవాలని బ్రహ్మానందం అంటాడు చూసారా, సేమ్ అలాగే బ్రహ్మ బ్రహ్మాస్త్రం వాల్యూ అనేది అక్కడ ఉన్న బిగ్ బాస్ టీంకి ఏమీ తెలియదు. అక్కడ ఉన్న ఫ్లోని బట్టి ఆ అస్త్రానికి ఆ పవర్ ఇచ్చేసేయండి, ఇచ్చేయండి. ఇప్పుడు ఇమాన్యుయల్కి చెప్పేద్దాం, ఆ ఇద్దరిని కాపాడతావా అని అంటే ఇమాన్యుయల్ కుడితిలో పడ్డ ఎలకలాగా అయ్యాడు. ఇప్పుడు వద్దు అన్నావంటే నువ్వు మమ్మీ మమ్మీ అన్నావు కదరా ఇన్నాళ్ళు, అదేంట్రా బాబు అని చెప్పి అదొకటి అంటారు. అందుకనే ఎవరు సేవ్ అయ్యారు అనేది కాకుండా ఫస్ట్ వాడతాడా లేదా అనేది, ఎవరు టాప్లో ఉన్నారు ఎవరు లీస్ట్లో ఉన్నారు తెలుసుకునే పాయింట్ ఎప్పుడు వచ్చింది మనకి? దివ్య లీస్ట్ ఓట్స్ వచ్చాయి. దివ్యాకి లీస్ట్ ఓట్స్ వచ్చాయి అని అంటే అస్త్రా వాడడు ఇమాన్యుయల్, కానీ అక్కడ ఏంటి దివ్యాని సేవ్ చేయాలి బిగ్ బాస్. అందుకని ఫస్టే వాళ్ళకి ఏం చెప్పకుండా వాళ్ళని బయటకు పంపించేసి ఇద్దరిలో ఎవరైనా పోవచ్చు బాబు, మరి దానికి సంబంధించి నువ్వు చెప్పు బాబు అని చెప్పి ముద్దుగా అడిగి మొత్తానికి అస్త్రాన్ని పూర్తి స్థాయిలో వినియోగించేలా చేశాడు. ఇక్కడ నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే ఇమాన్యుయల్కి ఏదన్నా పవర్ వచ్చింది అని అంటే ఖచ్చితంగా వాడేస్తాడు, అది మాత్రం అతనికి ఉంది. ఇంకొకటి ఏంటంటే ఏమో మమ్మీ పోవచ్చేమో, మమ్మీ పోతే మళ్ళీ నాకు నెగిటివిటీ అవుతుంది, ఇప్పుడున్న తొమ్మిది మందిలో ఎనిమిది మంది ఖచ్చితంగా నేను మళ్ళీ నామినేషన్లో ఉంటా, నామినేషన్లో ఉంటే అరే మమ్మీకే నువ్వు పంపించేసావు, నిన్ను ఎలా నమ్మాలని ఓటింగ్ తక్కువైపోద్దేమో అనే పాయింట్లో నిన్న చూడండి ఇలా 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 చాలాసేపు ఆలోచించాడు. అసలు యాక్చువల్గా అతనికి ఆల్రెడీ తనకున్న తెలివితేటలకి ఇద్దరిని బయటికి తీసుకెళ్లే ముందే ఆల్రెడీ ఎవరైతే సేవ్ అవుతున్నారో అక్కడ ఎపిసోడ్ ఎప్పుడైతే జరుగుతుందో ఆ టైంలోనే ఇమాన్యుయల్కి చాలా క్లారిటీ వచ్చేసి ఉంటుంది. అమ్మా ఇప్పుడు ఇద్దరిని పంపించి నువ్వు అస్త్ర నా దగ్గరే ఉంది, అస్త్ర వాడతావా వాడవా, తనుజాని కూడా లాస్ట్ టైం అడిగారు. గౌరవ్ తోటి పెద్ద అటాచ్మెంట్ లేదు కాబట్టి పోతే పోనీ అని చెప్పేసి తనుజ అంది. మొన్న దివ్య సేవ్ అయ్యేలాగా చేసింది. అయినా దివ్యాకి ఆ పాయింట్ ఏమన్నా గుర్తుందా తనుజ సేవ్ చేసిందని? లేదు. అబ్బే అసలు అక్కడ లోపల హార్మోని అనేది ఇప్పుడు చూడండి, రూతు జు జుట్టిచ్చింది, అయినా కూడా సంజనాతోటి ఈరోజు బిగ్గెస్ట్ ఫైట్. అసలు ఒకళ్ళకొకళ్ళకి అరే అయ్యో పాపం నా గురించి చేశారు కదా, నా గురించి చేసింది తనుజ కూడా లేదు. ఇమాన్యుయల్ చేశాడు, bharani చేశాడు, కళ్యాణ్ చేశాడు, డెమోన్ పవన్ రీతు చేశారు. అయినా టైం వచ్చేసరికి నాకు ఎవరు లేరు, నేను ఇండివిజువల్ అంటది. సంజన కూడా అంతే, ఇమాన్యుయల్ చేస్తున్నా కూడా నేను ఇండివిజువల్ అంటది. అక్కడ బ్రెయిన్ లెస్గా ఆడుతున్నారు ఒక్కొక్కళ్ళు, ఎవడికి ఎవడికి హెల్ప్ చేసినా కూడా ఎవడికి పట్టట్లా. ఇది ఎలా ఉన్నారంటే లోపల పాలు పోస్తే పాలు పోసిన పోస్తే మాత్రం పాలు పోసినంత మాత్రాన విషం కక్కకుండా ఉండదు పాము అన్నట్టుగా తయారయ్యారు వీళ్ళు.
అంటే ఇంకా ఆలోచించండి, ఎవడికాడు గేమ్ ఆడుకున్నామనే చూస్తున్నాడు కానీ ఫైనల్గా మాత్రం అరే అయ్యో పాపం వీళ్ళు నన్ను సేవ్ చేశారు కదా లాస్ట్ టైము, అది ఎలాగా ఇప్పుడు తనూజాకి thank you అని చెప్పింది మనం లాస్ట్ వీక్ చూసాం దివ్య క్లియర్గా. అయినా సరే తనూజ మీద యుద్ధంలాగా మొన్న ప్రకటించేసి, యాక్చువల్గా బిహేవియర్ అని అనటం రాంగే తనూజాకి, అదేదో వాంటెడ్గా నువ్వు దివ్య నువ్వు రాంగు అని చెప్పటం మాత్రం కరెక్ట్ కాదు. ఇక్కడ చూడండి, నేను దివ్య గురించి ఇప్పుడు ఎందుకు పర్టికులర్గా చెప్తున్నాను అని అంటే, ఈ పాయింట్స్ అన్నీ అయిపోయినాయి కదా, ఎవరెవరికి హింట్స్ ఇచ్చారు, ఆ హింట్స్ ఇవ్వటం వల్ల ఎవరెవరు మోనార్కుల్లాగా బయట నుంచి ఫ్యామిలీ వాళ్ళు ఇవ్వటం వల్ల అరే అవును కదా మా మేనల్లుడు చెప్పాడు అని చెప్పి సంజన రెచ్చిపోయి, అంటే ఒరిజినాలిటీ కాదు అది, వాళ్ళ ఇన్పుట్స్ని బట్టి వీళ్ళు రెచ్చిపోతున్నారు. ఇది ఎలా ఉంటుందంటే పులిని చూసి నక్కవాత పెట్టుకున్నట్టు ఉంటుంది. ఇప్పుడు ఎవరితోనన్నా ఫైట్ చేయాలి అని అంటే అవతలోడు తప్పు చేస్తాను నువ్వు ట్రిగ్గర్ అయితేనే చేయాలి. నేను ఆడితో ఫైట్ చేస్తే నాకు పాపులారిటీ వస్తుందని చేయటం ఏంటి, ఇదే ఇదే ఎక్కడ ఫైటు, అది కాదు కదా, అది అది అసలు కంప్లీట్గా రాంగ్. ఎక్కడైనా సరే బయటైనా సరే దమ్ అనేది ఆటోమేటిక్గా వస్తుంది. డార్లింగ్ సినిమాలో ప్రభాస్ తోటి వాళ్ళ ఫాదర్ అంటాడు ఐస్ క్యూబ్స్ దగ్గర, ఇది ఒక్కసారి కొంచెం చెప్పేస్తానండి ప్లీజ్. అదేంటంటే నా నువ్వు కూడా నీ దమ్ము చూపెట్టు అని చెప్పి విలన్ కొట్టి ప్రభాస్ని ఛాలెంజ్ చేస్తాడు, నువ్వు కూడా ఈ ఐస్ దిమ్మ పగలగొట్టు నువ్వు క్యూబ్ నేనంటే, ప్రభాస్ ఈగో హర్ట్ అయ్యి ఇలా వెళ్తాడు, కొట్టడానికి వెళ్తాడు. అక్కడ ఉన్నది ఎవరు? రెబల్ స్టార్ ప్రభాస్. కొడితే ఐస్ బద్దలైపోద్ది, రికార్డులు బద్దలైపోతాయి కదా. సో ఛాలెంజ్ చేస్తే అక్కడ ప్రభు వచ్చి వాళ్ళ ఫాదరు చూడండి చాలా సీరియస్గా చెప్తాడు, బాగా నచ్చుతుంది డైలాగ్ చూడు, దమ్ అనేది ప్రదర్శించేది కాదు, అవసరమైనప్పుడు ఆటోమేటిక్గా వస్తుంది. ఎస్, ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే దమ్ము ఆటోమేటిక్గా వచ్చినప్పుడే అది ప్రదర్శించడానికి ఇప్పుడు నేను దమ్ము చూపెట్టాలి, ఎవడన్నా ఏమన్నా అంటున్నాడా, ఎవడన్నా ఏమన్నా అనుగురు, ఎవడన్నా ఏమన్నా అంటే నేను దమ్ము చూపిస్తా, ఓకేనా అని చెప్పేస్తే అదే దమ్ము ఎలా అవుతుంది, దుమ్ము అవుతుంది, అది పెంట అవుతుంది. అక్కడ లాస్ట్కి ప్రభాస్ అవసరమైనప్పుడు ఆ ఫైట్ వచ్చినప్పుడు వీడు ఒక్క దిమ్మ పగల కొడితే ప్రభాస్ కొడితే నాలుగు పగులుతాయి అక్కడ. సేమ్ అలా ఉండాలి ఎవరిదైనా సరే. చూడండి లాస్ట్ కొన్ని సీజన్స్లో చూడండి, అభిజిత్ అనే వ్యక్తి ఎక్కడ కొట్టాలో అక్కడ కొట్టేవాడు, వెయిట్ చేసేవాడు వెయిట్ చేసేవాడు వెయిట్ చేసేవాడు. ఒక డైలాగ్ కూడా చెప్పేవాడు, ఏంటి, పులి అనేది ఇలా మాటు వేసి ఉంటుంది, అవసరమైనప్పుడే వచ్చి వేటాడుతుంది అని. అది నిజమే. ఏంటంటే అదేదో డైలాగులు సినిమా డైలాగులు చెప్తున్నారు వీళ్ళు అని చెప్పి మనం అనుకుంటాం, కానీ ఇక్కడ సంజన కూడా అంతే. సంజనానికి ఇన్పుట్స్ వచ్చేసి నేను అప్పర్ కాళికాదేవిలాగా మారిపోవాలని, నువ్వు ఏం చేసావని నువ్వు కాళికాదేవి అవుతావు. నువ్వు రీతు మీదకి ఇప్పుడు ఎగబడ్డావు సరే, నిన్ను అసలు సేవ్ చేయడానికి కారణమే రీతు. రీతు నేను జుట్టు ఇవ్వను అని అంటే నువ్వు ఇన్నాళ్ళు ఉండేదానివి కాదు. సో ఇది పక్కన పెడదాం. అసలు ఇప్పుడు మెయిన్ ఇంకో టాపిక్లోకి వద్దాం.
వాళ్ళిద్దరి మధ్యలో నామినేషన్స్ జరిగినాయి. ఇప్పుడు దివ్య, మనం ఇప్పుడు ప్రోమోలో చూసాం, bharani గారు bharani గారి వల్ల నా గేమ్ ఎక్కడో లాస్ అవుతున్నా, అవసరమైనప్పుడు స్టాండ్ తీసుకోవట్లా అని చెప్పి మాట్లాడింది కదా. ఎందుకమ్మా ఇప్పుడు నువ్వు ఆయింట్మెంట్ రాశాడని బొటనవేలు నొప్పిట్టేసింది అని చెప్పి నువ్వు అంత కన్సర్న్గా ఉన్నావు. వేలు పోతేనే నీకు ఇబ్బంది ఉంది, అక్కడ మనిషే లేకుండా బయటికి వెళ్ళిపోతే నీకు ఓకేనా? కాదు కదా. అంటే నీకు క్లారిటీ అనేది లేదు. You don't have any clear clarity on your game. నీకు అంత లేనప్పుడు నువ్వు ఇంకెవరికైనా నామినేట్ చేయాలి. అంటే ఇక్కడ రెండు ఇచ్చాడు, ఒకటి సీక్రెట్గా నామినేట్ చేసేది ఒకటి, బయటకు వచ్చి బహిరంగంగా చేసేది ఒకటి. ఇక్కడ అమ్మాయి డిసైడ్ అయింది. ఇక్కడ ఇంకొకళ్ళని కూడా నామినేట్ చేయొచ్చు, ఎవరో ఒకళ్ళని తనకి ట్రిగ్గర్ చేసిన వాళ్ళని, ఎవరో ఒకళ్ళని, లేకపోతే పంపించకుండా ఉండి ఆ రోజు నిన్నే నామినేట్ చేసి ఇమాన్యుయల్ని కూడా దివ్య నామినేట్ చేయొచ్చు. ఎందుకనంటే నన్ను లోపల పంపించేసావు నువ్వు ఆ మాన్స్టర్ గుహలోకి నన్ను ఆహారంగా అని చెప్పి ఆ పాయింట్ ఏదో సిల్లి పాయింటో మంచి పాయింటో తీసుకుని పంపించేసి నామినేషన్స్లోకి ఏదో ఒకటి పెట్టేయచ్చు. బయటకు వచ్చిన తర్వాత నీకు తనూజతోటి కాబట్టి నువ్వు తనూజతోటి చేయొచ్చు. ఇదేంటిది డ్యూయల్ రోలు, ఒక డ్యూయల్ మెంటాలిటీ దేనికి దివ్యకి? నిన్నటిదాకా నిన్న కూడా మనం దివ్య బాగా ఫైట్ చేస్తుంది అని తనూజాకి అగెనిస్ట్గా చేస్తుంది, తను సూపర్ డూపర్గా తనకి అగెనిస్ట్గా వెళ్తుంది. ఇప్పుడు హాట్ హాట్గా ఉండబోతుంది ఈ వీక్ అంతా, ఫుల్ టీఆర్పీ రేటింగ్స్ వస్తుందనే కదా స్టార్ మా వాళ్ళు, హాట్ స్టార్ వాళ్ళు, బిగ్ బాస్ టీం అందరూ కలిసి కుమ్మక్కై చేసి దివ్యాని అలా ఉంచేశారు. సో ఇప్పుడు మళ్ళా నువ్వు వెళ్ళి bharaniకి ఇది చేస్తే bharaniకి ఫ్యాన్స్ ఉండి bharani ఫ్యాన్స్ అందరూ నీకు యాంటీ అయిపోతారు, అందులో డౌటే లేదు. అసలు లీస్ట్ ఓటింగ్లో ఉన్నావు నువ్వు, ఎలాగోలాగా ఇమాన్యువల్ వల్ల నువ్వు బతికి బయటపడ్డావు. సో ఆ పాయింట్ని బట్టి నువ్వు ఇమాన్యువల్కి ఓటేయకుండా నీకు వేరే వాళ్ళతోటి ఇష్యూస్ లేవు, నువ్వు చెప్పాలంటే వేరే ఇష్యూస్ ఏమీ లేవు. సో ఇంకేం చేస్తావు, ఇద్దరిని నామినేట్ చేయాలి. పోనీ తనూజాని సీక్రెట్గా నామినేట్ చేయాలంటే బయటకు వచ్చి ఇంకోళ్ళని చేయాలి. వాళ్ళు అదేంటి సిల్లీ రీజన్ మీద నువ్వు ఎందుకు చేసావంటే నెగిటివ్ అవుతుంది, ఇంకా ఓట్స్ అసలు పడవు. అందుకని bharaniని ఎంచుకుంది. ఇక్కడ bharani ప్రతిసారి బక్రా అవుతున్నాడండి, ఈ విషయంలో మాత్రం చూసుకోండి మీరు. ఇక్కడ bharani చేసింది ఏమన్నా రైటా అంటే bharani కూడా రాంగే చేశాడు. సీక్రెట్ రూమ్లో తనూజ చేసి ఎంతసేపు నన్ను లాగుతుంది, బర దివ్య అండ్ తనూజ మ్యాటర్లో కూడా ఫస్ట్ నన్నే లాగింది దివ్య కాదు, నీకు ఒక మనిషికి ఇష్టం లేకపోయినా ఎంటపడుతున్నావు ఎంటపడుతున్నావు అని ట్రిగ్గర్ చేసింది తనూజ అనే ఫస్ట్, అందుకని నేను నామినేట్ చేస్తున్నా అని చెప్పి చేశాడు. ఇది పాయింట్ అయితే కరెక్టే. బయటకు వచ్చిన తర్వాత దివ్యాన్ని నామినేట్ చేశాడు. అంటే అక్కడ ఇక్కడ చూడండి, ఇక్కడ రైవలరీ కాదు బాండింగ్ వల్ల. అంటే రైవలరీ వల్ల స్టాంప్ లైట్లా నామినేట్ చేయట్లా, అది కదా జరగాల్సింది గేమ్లో. బాండింగ్ వల్ల మేము వెనకబడిపోతున్నాము అన్న పాయింట్లో చేస్తున్నారు. ఇది ఎలా ఉందంటే ఇళ్లల్లో కూడా తల్లి కొడుకు లేకపోతే తండ్రి కూతురు అనుబంధం ఉన్నప్పుడు, ఒక రిలేషన్ ఉన్నప్పుడు, నీ వల్ల నేను ప్రొఫెషన్లో ఇదవుతున్నాను డాడీ, కాబట్టి నువ్వు వేరే ఇంటికి వెళ్ళిపో, నేను హాస్టల్కి వెళ్ళిపోతాను, ఇట్లా ఉంది.
సో అదైతే కరెక్ట్ కాదేమో అనిపించింది నాకైతే, మీరు కూడా కామెంట్ చేయండి. ఇక అన్ని గుర్తులేవు ఎవరెవరిని నామినేట్ చేశారని ఇదిగో ఇక్కడ రాసుకుని పెట్టుకున్నా. మనకు వచ్చిన సమాచారం, అందిన సమాచారం మేరకు, సూచనలు సలహాలు మేరకు మీకు అందించడం జరుగుతుంది. ఇదంతా ఇక్కడ దాకా చూశారు కాబట్టి ఇక్కడ నుంచి కొంచెమే ఉంటుంది, ఫాస్ట్గా ముగిస్తా, ఫాస్ట్ ఫాస్ట్గా చేసేస్తుంది మనం. డెమాన్ మనం ఒకటి సంజన రీతు గొడవ, ఫిల్దీ లాంగ్వేజ్, ఫౌల్ లాంగ్వేజ్, అదే ఎంతవరకు చూపిస్తాడో మనకి ఎపిసోడ్లో తెలీదు. లైవ్ గురించి మాట్లాడట్లేదు నేను, లైవ్ చూసిన వాళ్ళు లైవ్ చూసి కామెంట్ చేయండి. సో ఇప్పుడు ఈ వీడియో చేసేటప్పటికి లైవ్లో ఈ గొడవలు లేవు కాబట్టి డెమోన్ పవన్ కళ్యాణి చేసాడు. ఇక్కడితోటి రచ్చ రంబోలు అయిపోయింది, హెవీ అయిపోయింది, మామూలు కాదు, భయంకరమైన గొడవ. అక్కడి నుంచి తారాస్థాయికి వెళ్ళిపోయినట్టే కంప్లీట్గా. ఇమాన్యువల్ డెమోన్ని చేసాడు. అదే మొన్న టాస్క్ విషయంలో వాళ్ళిద్దరి మధ్య కొంత కమ్యూనికేషన్ గ్యాప్ వచ్చింది. ఇమాన్యువల్ చెప్పాడు, అది బయటకు వచ్చాడు, నేను తను అన్బయాస్డ్గా ఉన్నాడు, బయాస్డ్గా ఉన్నాడు అని చెప్పి కళ్యాణ్ సుమన్కి చేశాడు. నాకు అతనికి క్లారిటీ లేదు అతను అనే విషయం లోపల చేశాడు. అదే పెద్ద విషయం ఏం కాదు అది. దివ్య టు bharani అండ్ తనుజ బయటకు వచ్చిన తర్వాత తనుజాతోటి గట్టిగా పడింది. దివ్య తనుజాని డైరెక్ట్గా అటాక్ చేసేస్తుంది, ఇంకా ఎలక్కి తగ్గేది లేదు. ఇంకా దివ్య ఇంకా హండ్రెడ్ పర్సెంట్ ప్రతి ఉన్నప్పుడల్లా ఇంకా ఛాన్స్ వచ్చినప్పుడల్లా తనుజాని ట్రిగ్గర్ చేస్తుంది, టార్గెట్ చేస్తుంది, నో డౌట్ దీనిలో. అందుకే నిన్న తనుజ లేచి ఇది మీకు టాప్ ఫైవ్లో ఉండేటప్పుడు ఏదన్నా ఉపయోగపడుతుందా అని అంటే అది అయిపోయింది కదమ్మా ఇంకా కూర్చో నువ్వు అన్నాడు. అంటే ఇమాన్యువల్కి చెప్పాలని ట్రై చేసింది, నువ్వు వాడకు అస్త్రా వాడకు అన్నట్టుగా ట్రై చేసింది. ఎందుకంటే దివ్య వెళ్ళిపోవాలని ఉంది, దివ్యకి లీస్ట్ ఓట్స్ వచ్చినాయని తను గెస్ట్ చేయగలిగింది తనుజ. ఈ point to be noted your honour. ఇక bharani తనుజాని చేశాడు, ఇది మనం చెప్పుకున్నాం ఆల్రెడీ. బయటకు వచ్చి దివ్యాని కూడా చేశాడు. తనుజ డెమోన్ని చేసింది, దివ్యాని చేసింది, ఇది ఎక్స్పెక్టెడ్. తనూజ డెమోన్ అండ్ దివ్యాని చేయడంలో నాకేం పెద్ద ఆశ్చర్యం అనిపించలేదు. సారీ, తనూజ భరణిని చేసినట్టుంది లోపల. ఇది ఎలా ఉందంటే ఒక ట్రయాంగిల్, వాళ్ళు ప్రేమలు కాకుండా ఆప్యాయతలు కాకుండా శత్రుత్వాలు లాగా ఉంది. మళ్ళీ బయటకు వచ్చి మళ్ళీ ఆయింట్మెంట్లు రాసుకుంటారు, సెంటిమెంట్లు పూయించుకుంటారు, మళ్ళీ నామినేషన్స్, సెంటిమెంటు ఆయింట్మెంటు నామినేషన్స్ అలా జరుగుతుంది. సుమన్, తనూజ అండ్ సంజన. సుమన్కి పెద్దగా ఐడియా ఏమి ఉండదు, తనూజాని ఎందుకు చేశాడు అనే పాయింట్ కూడా నేనేమి చెప్పలేకపోతున్నాను ఇక్కడ. తనూజ దగ్గర ఏం ఇష్యూ ఉంది, ఏం పాయింట్ ఉంది తనతోటి అనేది. అండ్ సంజనాన్ని కూడా చేశాడు, మేబీ సంజనతోటి అదే ఇష్యూ సేమ్, నువ్వు నన్ను తొక్కలో కెప్టెన్ అన్నావు అనే పాయింట్, అక్కడ నుంచి నువ్వు నన్ను పెద్దగా కేర్ చేయవు అన్నట్టు పాయింట్ లోపల తీసుకుంటూ వెళ్ళాడు. ఇక దివ్య, bharani, తనూజ మనం చెప్పేసి రీతు, కళ్యాణ్ అండ్ సంజనాన్ని చేసింది. రీతు కళ్యాణ్ చేసింది అంటే డెమోన్ పవన్కి అగేనిస్ట్గా అంటే ఉంటాడు కాబట్టి కళ్యాణ్ చేసింది. ఇక్కడ కూడా ఫుల్ ఫేవరెటిజమే కనపడుతుంది నాకైతే.
ఆ, సంజనాని చేసింది. సంజన తనూజాని భరణిని చేసింది. మరి తనూజాని భరణిని సంజన ఎందుకు చేసింది నామినేషన్ అనేది, ఆమె వ్యాలిడ్ పాయింట్స్ ఏంటి, వాళ్ళిద్దరు చాలా స్ట్రాంగ్ అనా లేకపోతే ఇంకోటనా అనేది నాకైతే అర్థం కాల. ఇక పాయింట్ ఏంటంటే సంజన రీతు సంజనాని చేయటం వల్ల వీళ్ళిద్దరికీ హోరా హోరీగా గందరగోళంగా గొడవైపోయిన మాట అయితే వాస్తవం. అయితే బ్రదర్స్ సిస్టర్స్ ఏంటంటే ఈసారి ఎపిసోడ్ మాత్రం అసలు ఏ సీజన్లో లేనట్టుగా ఉండబోతుంది. ఎపిసోడ్ మాత్రం మిస్ అవ్వద్దు. రేపు ఈ ఎపిసోడ్ మీద నేను రివ్యూ చెప్పే ముందే నాకు ఈరోజే ఈ ఇది చూసి నాకు కామెంట్స్ పెట్టండి, ఈ ఎపిసోడ్లోనే పెట్టండి. మీరు చెప్పే ప్రతి కామెంట్ మీద రేపు నేను ఓహో జనాల్లో నేను అనుకునేది ఒకటి ఉంటుంది, మీరు ఆలోచించేది కూడా ఒకటి ఉంటుంది. కాబట్టి మీ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా నేను అర్థం చేసుకోవడానికి ట్రై చేసి దాని మీద మీరు క్లియర్గా ఉంటే నేను దాని గురించి కూడా ఒక రివ్యూ ఇవ్వడానికి ట్రై చేస్తాను. Thank you for watching. This is Pavan signing off.